కూర ఏదైనా కాస్త ఉప్పు తక్కువైతే అస్సలు రుచే ఉండదు. వెంటనే సాల్ట్ డబ్బా తీసుకొని వేసేసుకుంటారు. మరికొందరు ఆహారంలో ఉప్పు ఎక్కువైతే సర్లే ఈ పూటకు సరిపెట్టేసుకుందామని అలానే కానిచ్చేస్తారు. కానీ సాల్ట్ సైలెంట్ కిల్లర్లా మారి ప్రాణాలకు ముప్పుగా మారుతుందని గ్రహించరు. అసలు రోజుకు ఎంత ఉప్పు తీసుకోవాలి? సాల్ట్ ఎక్కువైతే వచ్చే అనర్థాలేంటి? సోడియం క్లోరైడ్కు ప్రత్యామ్నాయమే లేదా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ కథనంలో చూద్దాం.
అధిక ఉప్పు ఆరోగ్యానికి హానికరం. వైద్యులు చెబుతోన్న మాటలివి. రుచి కోసం చూసుకుంటే ప్రాణాల మీదకు తెచ్చుకున్నట్లే అని డాక్టర్స్ హెచ్చరిస్తున్నారు. ఉప్పు ఎందుకంత ప్రమాదకరం? అధిక వినియోగంతో ఎలాంటి నష్టాలో వైద్యులు వివరించారు.
సో ఉప్పు ఏంటంటే ముఖ్యంగా మనకి బ్లడ్ ప్రెషర్ ఒకటి, హార్ట్ అటాక్ రెండు, హార్ట్ ఫెయిల్యూర్ అంటారు మూడు, తర్వాత పారాలసిస్ స్ట్రోక్లు, ఇట్లాంటి అన్నిటికి కూడా షుగరు, బీపీ రెండే ముఖ్యం. కిడ్నీ ఫెయిల్యూర్ కానీ లేకపోతే కంటి చూపు దెబ్బతింటం కానీ ఇవన్నీ కూడా చాలా వరకు ఈ మన బీపీ మీదే ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఈ ఉప్పు తీసుకోవడంలో బీపీ కంపల్సరీ పెరుగుద్ది. కాబట్టి మనం ఉప్పు తగ్గించుకుంటే కంపల్సరీగా ఇట్లాంటి కాంప్లికేషన్స్ అన్నీ మనం అవాయిడ్ చేయడానికి బీపీ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ తగ్గించుకోవాలంటే మనం ఉప్పు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది.
రక్తపోటు, మధుమేహం, ఊబకాయం, గుండెపోటుకు కారణమవుతున్న ఉప్పును మితంగా వాడితేనే మంచిదని వైద్యులు చెబుతున్నారు. WHO ప్రకారం రోజుకు ఎంత పరిమాణంలో ఉప్పు వాడాలనే విషయాలు డాక్టర్ రాజా రవిచంద్రన్ వెల్లడించారు.
According to WHO, the recommended salt intake per day is only 5 grams. And all over the world, especially in India, they take 2 to 3 times the recommended salt. As a result, the lining of the blood vessel is damaged and strokes, heart attacks or kidney failure happen. So the WHO has warned that the world should reduce the salt intake by at least 30% to the recommended intake of 5 grams per day over a period of time.
ఆహారాన్ని నిల్వ చేసేందుకు ఇన్స్టాంట్ ఫుడ్స్, ప్యాక్డ్ ఫుడ్స్లో ఉప్పు ఎంతో కీలకం. కానీ ఇది ఎన్నో అనారోగ్యాలకు దారితీస్తోంది. వీటికి ప్రత్యామ్నాయం అంటూ మార్కెట్లో table salt, pink salt, Himalayan salt ఇలా ఎన్నో రకాలు వస్తున్నాయి. వాటితో ప్రయోజనం లేదని వైద్యులు అంటున్నారు. సోడియం క్లోరైడ్ కు సబ్స్టిట్యూట్స్ ఏంటో వివరించారు.
సాల్ట్లో టేబుల్ సాల్ట్ అని రకరకాల సాల్ట్స్ రావడం జరిగింది. దాంట్లో చేంజ్ ఏమి ఉండదు కానీ బట్ లో సోడియం సబ్స్టిట్యూట్స్ అని చెప్పని వచ్చినాయి. వాటికి అంటే ఈక్వలెంట్ టు సాల్ట్ ఉంటుంది, టేస్ట్ కానీ అన్నీ ఒకటే ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా మనం ఆల్టర్నేట్గా తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే దానికోసం మనకి జనరల్గా సబ్స్టిట్యూట్స్ ఉన్నాయి, కొన్ని హెర్బల్స్, స్పైసెస్ ఇవి ఉంటాయి. వాటిలో మనం గార్లిక్ కానీ జింజర్ కానీ ఇవన్నీ కూడా వాడుకుంటే ఆ సాల్ట్ బదులు దానివల్ల కొంత ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మనం సాల్ట్ లేకుండా ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ ఏదైతే ఉందో గార్లిక్, జింజర్, అదేవిధంగా పాప్రికా ఇవన్నీ తీసుకోవచ్చు. అట్లాగే మనం citrus juices and salt free seasonal blends ఉంటాయి, ఇవన్నీ వాడచ్చు.
దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మన బ్లడ్ షుగర్, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, పీపీ అనేది తగ్గుతుంది. ఇవన్నీ వాడటం వల్ల ఆల్టర్నేట్గా బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, అట్లా హార్ట్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అవుతుంది.
అధిక ఉప్పు వాడకంతో కలిగే అనర్థాలపై అవగాహన కల్పించేందుకు Sapiens Health Foundation, IMA, physicians association ఆధ్వర్యంలో సాల్ట్ ఫైట్ పేరుతో ఇటీవల విజయవాడలో సదస్సు నిర్వహించారు. ఉప్పు వినియోగాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత ప్రజలదేనని అంటున్నారు.
సో మనం రోజు 5 గ్రాముల కన్నా ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు అనమాట. ఈ ఉప్పు వాడకం ఆంధ్రప్రదేశ్లో గమనించినట్టయితే 15 నుంచి 20 గ్రాములు తీసుకుంటున్నారని కొన్ని సర్వేల్లో తేలింది. ఈ మనం ప్రివెంట్ చేయటానికి ఉప్పు వాడకం తగ్గించాలనే ప్రోగ్రాము ప్రధాన ఉద్దేశంగా ఇప్పుడు సాల్ట్ ఫైట్ అనే ప్రోగ్రాం ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. ప్రివెన్షన్లో భాగంగా డిసీజ్ వచ్చినాక ట్రీట్ చేయటం కాదు, డిసీజ్ రాకుండా కూడా చేసే ప్రక్రియని చేపట్టాలనేది మా ప్రధాన ఉద్దేశం. ఇలా హెల్దీ లైఫ్ స్టైల్స్ చేసుకుంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కొంతమేరకు తగ్గించవచ్చు. సో దీన్ని తగ్గించడానికి మనం సోడియం క్లోరైడ్, పొటాషియం క్లోరైడ్ కలిసి లో సోడియం సబ్స్టిట్యూట్ సాల్ట్స్ అని కొత్తగా వచ్చినాయి. వాటి వాడితే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పి ఈ సర్వేస్ అన్నీ చెప్తున్నాయి.